తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So రాష్ట్ర వ్యాప్తంగా 15,000 రూపాయలని మనకైతే పెట్టుబడుల సాయం కింద ఏదైతే ఖరీఫ్ సీజన్ సంబంధించిన మనకైతే 7,500 రూపాయలు రెండు సీజన్లు కలుపుకొని 15,000 రూపాయలు అనేది మన రైతన్నల ఖాతాలో జమ చేసే విధంగా ప్రభుత్వం అయితే తేదీని అనేది ప్రకటించడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఏదైతే రైతన్నలకు ఇటు రైతు రుణమాఫీ అందక సరిగ్గా మనకైతే రైతు భరోసా పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బు అనేది అందక చాలామంది రైతులు అనేది మనకైతే ఖమ్మం జిల్లాలో మరియు కరీంనగర్ జిల్లాలో వివిధ రకమైన జిల్లాలో చూసుకున్నట్టయితే రైతులు అనేది ఆత్మహత్య అనేది చేసుకోవడం అయితే జరిగింది. సో అలాగే చూసుకున్నట్టయితే ఇది తెలిసిన అయినప్పటికీ ఇంకా తెలియనైనది చాలా వరకు అయితే ఉన్నాయి. సో రైతులకు అన్యాయం చేకూర్చే విధంగా ఉండొద్దని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హులై రైతన్నలు ఉన్నారో ఈ రుణమాఫీ ప్రక్రియ కూడా రానున్న సెప్టెంబర్ 15 లోపు షరతులు లేకుండా మనకైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది అన్ని జిల్లాల వారికి అన్ని రైతన్నుల అకౌంట్లకి ఏమాత్రం లేట్ లేకుండా ఉండాలని ఈ డబ్బులు అనేది రైతు రుణమాఫీ డబ్బులు అనేది చేకూరుస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ రైతు భరోసా డబ్బులు కూడా ఏ తేదీ నుంచి మనకైతే రైతన్నల ఖాతాల్లో జమ చేయబోతున్నారు, 15,000 రూపాయల లేకపోతే రెండు విడతల్లో కలుపుకొని 7,500 7,500 ఇస్తారా? సో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బు లేనందువలన మనకైతే 15,000 రూపాయలు ఒకేసారి డైరెక్ట్గా రైతన్నుల ఖాతాలో ఎదురు చూస్తున్నారు కాబట్టి పంపిస్తారా లేదంటే 7,500 రూపాయలు ఇస్తారా అన్న దానిపై చర్చనైతే జరుగుతుంది. సో దీనిపైన చిన్న అప్డేట్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. సో ఇవి అప్డేట్ అనేది మనం ఏందోనైతే తెలుసుకుందాము. సో ఖచ్చితంగా వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి. So welcome back to our YouTube channel. So ఇటువంటి అప్డేట్స్ పొందాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మీ బంధుమిత్రులకి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకైతే రైతు రుణమాఫీ ఇప్పటి వరకు జరగలేని రైతన్నలు ఉన్నారో సో వాళ్ళందరికీ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ శుభవార్త చెప్తూ, సో అలాగే రైతు భరోసా డబ్బులకు అర్హులే ఉన్నారు. సో వాళ్ళందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తలు చెప్తూ మనకైతే సో ఒక మంచి అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. సో మనకైతే ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించిన వివరాలు సేకరించారో, ఏదైతే చిన్న చిన్న మిస్టేకులు ఉన్న రైతన్నల ఖాతాలు అనేది ఆధార్ కార్డులు అనేది వివరాలు ఎవరైతే సేకరించారో అప్డేట్ రైతుల వివరాలు అనేది యాప్లోనైతే మనకైతే ఉంచినట్టయితే తెలుస్తుంది. యాప్లోనైతే మీ అప్డేట్స్ అందరి ఉన్నట్టయితే తెలుస్తుంది. సో ఈ అప్డేట్స్ అనేది కరెక్ట్ కాగానే మనకైతే రైతన్నల ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులకు సంబంధించిన ఏదైతే 1 రూపాయి నుంచి మొదలుకొని 2 లక్షల వరకు మనకైతే రుణాలు తీసుకొని ఉన్నారో, సో అటువంటి వారి రైతన్నలకు అందరికీ కలుపుకొని మనకైతే రుణమాఫీ డబ్బులు అనేది ఇంకా 500 కోట్ల రూపాయలు అనేది. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ 8,000 కోట్ల రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో రుణమాఫీ ప్రక్రియ కింద జమ చేయడం అయితే జరిగింది. సో మిగతా మనకైతే మొత్తంగా రైతు రుణమాఫీ కింద 18,000 కోట్ల రూపాయలు అనేది మనకైతే రైతన్నల రుణమాఫీ కిందనైతే ఈ డబ్బులు అనేది జమ చేయాలి. సో కానీ దీంట్లో మనకైతే ఒట్టి 8,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతన్నల ఖాతాలో జమ చేసినట్టయితే నివేదికనైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే ఇంకా మిగతా మనకైతే ఇంకా మిగతా 9,000 11,000 కోట్ల రూపాయలు అనేది ఇంకా రైతన్నుల ఖాతాలో జమ చేయాల్సిందిగా ఉంది. సో ఈ డబ్బు మొత్తం కూడా ఇంకా ఏదైతే మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే 12,000 రూపాయల కోట్ల రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నలకు రుణమాఫీ కింద జమ చేయాల్సిందిగా ఉంది. సో కానీ మనకైతే ఏదైతే మిస్టేక్స్ లేకున్నా మిస్టేక్స్ ఉన్నాయని ఈ విషయంతో మనకైతే రాష్ట్ర రైతన్నలకు రుణమాఫీ కింద చేదు అనుభవం అయితే అన్యాయం అయితే లభించిందని అయితే అన్యాయం జరిగిందని చాలామంది రైతన్నలు ఆవేదన వ్యక్తం అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీన్ని ప్రక్రియ అనేది రాష్ట్ర ప్రభుత్వం మనకైతే ముందుకొచ్చి సెప్టెంబర్ 15 లోపు షరతులు లేకుండా ఈ రైతు రుణమాఫీ వివరాలు సేకరించినారు కాబట్టి బ్యాంకులకు అనేది ఈ పేర్లు అనేది అప్డేట్స్ అనేది మార్చాల్సిందిగా బ్యాంకులకు అయితే ప్రభుత్వం అయితే కోరడం అయితే జరిగింది. సో వెంటనే బ్యాంకు నుంచి ఈ వివరాలు అనేది ఈ అప్డేట్ చేయగానే మనకైతే రైతన్నల ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులు అనేది నేరుగా అయితే జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రైతు రుణమాఫీ డబ్బులకు సంబంధించిన ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ చేయించుకోని వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోవాల్సిందిగానైతే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా మనకైతే రైతు భరోసా డబ్బులు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 5,000 నుంచి మనకైతే 2,000 రూపాయలు అనేది పెంచుతూ 7,500 రూపాయలు మన రైతన్నల ఖాతాలో పెట్టుబడుల సాయం కింద 2 విడతల్లో ఇచ్చే డబ్బుని మనకైతే 2 విడతల చొప్పున ఇచ్చే డబ్బుని ఒకే విడతల్లో 15,000 రూపాయలు అనేది మన రైతన్నల ఖాతాలో కూడా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ ప్రక్రియ అనేది మనకైతే ఈ 15,000 రూపాయల డబ్బు జమ చేయకముందు మన రాష్ట్ర ప్రభుత్వం అనేది రైతన్నల దగ్గర సర్వే అనేది చేసుకొని ఉంది. సో ఎటువంటి సర్వే అంటే మనకైతే ఒకే విడతలో 15,000 రూపాయలు ఇవ్వాలా, లేదంటే 2 విడతల్లో కలిపి 7500 రూపాయలు ఇవ్వాలనేది రాష్ట్ర ప్రభుత్వంలో అందరికనే సర్వేనైతే పెట్టనుంది. దీని తర్వాతనైతే మనకైతే ఈ డబ్బులు అనేది విడుదల చేయనుంది. సో సర్వేలో ఎటువంటి అప్డేట్ అనేది పోల్స్ అనేది ఎక్కువ దేనికి పడతాయో 15,000 రూపాయలకు ఒకేసారా లేకపోతే 2500 రెండు విడతల్లోనా, సో ఏది పడితే సో దాన్ని ప్రక్రియగా చూసుకొని దాన్ని అయితే ముందర పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు అనేది ఓ రెండు విడతల్లో కలుపుకొని రాష్ట్ర రైతన్నలకి రైతు భరోసా కింద ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పెట్టుబడుల సాయం కింద రైతన్నలందరికీ లబ్ధి చేకూర్చే విధంగా పెట్టుబడుల సాయం కింద మనకైతే ఏదైతే సాగు చేసే భూములు అందరికీ అర్హులై ఉన్నారో, సాగు చేసే భూములు ఎవరైతే పండించుకుంటున్నారో 1 ఎకరం నుంచి 1 2 3 4 5 6 7 8 9 మనకైతే మొత్తంగా 10 ఎకరాలు ఉన్నవారికి 75,000 రూపాయలు చొప్పున, 10 ఎకరాల లోపు ఉన్న వారందరికీ 75 రూపాయలు చొప్పున మనకైతే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతన్నల ఖాతాలో జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగుంటే మనకి ఎవరైతే అర్హులై రైతన్నలు ఉన్నారో సో అటువంటి వారందరూ ఈ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా ఎటువంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా మీరైతే అప్డేట్ చేసుకుందిగా నేనైతే చెప్తున్నాను. సో ఎందుకంటే ఈ రైతు రుణమాఫీ చాలామంది రైతన్నుల పేర్లు అన్నీ కరెక్ట్ ఉన్నా అర్హులై ఉన్నా అర్హులు కాదని పేర్లు అనేది మిస్టేక్స్ ఉన్నాయని ప్రభుత్వం నుంచి వచ్చే రుణమాఫీ డబ్బులను అనేది అర్హులై ఉన్న ఆపివేయడం అయితే జరిగింది. సో ఈ రైతు భరోసా ప్రక్రియలో కూడా మనకైతే చాలా వరకు అయితే మిస్టేక్స్ లేకున్నా మిస్టేక్స్ ఉన్నాయని ఆపే వేసే విధంగా కూడా మనమైతే చూసుకోవచ్చు. సో ఇటువంటి ముందు ఆలోచనతో రైతన్నలు అందరూ కలిసి ఎటువంటి చిన్న అప్డేట్ అనేది చిన్న మిస్టేక్ అనేది ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా మీరైతే సరి చేసుకోవాల్సిందిగా నేనైతే మనవి చేస్తున్నాను. సో దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ కూడా చేయించుకోవాల్సిందిగా చెప్తున్నాను. సో ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగానైతే ప్రతి బ్యాంకుకి అనేది ప్రతి ఏదైతే డబ్బులు అనేది ప్రభుత్వం నుంచి వస్తాయో సో అటువంటి వారందరూ ఖచ్చితంగా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్ ఇంకా ముందు ముందు చాలానైతే వస్తాయి. సో ఖచ్చితంగా అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఇన్ఫర్మేషన్ అనిపిస్తే షేర్ చేయండి. సో వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.